కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామములో శుభము కలుగునుగాక. బాగున్నారా? ప్రవక్త అయిన యిర్మీయా ఒక శ్రేష్టమైన మాట ఈ ఉదయకాలం మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన రాతల్లో, ఆయన మాటల్లో, ఆయన జీవితం అనుభవించి చెప్తున్న మాటలు మనం విందామా? యిర్మీయా ప్రవచన గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో ఇలా రాయబడింది, నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరమిస్తాను. మనమట దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత పాస్టర్ గారండి ప్రార్థన చేయండి అని అడుగుతాం. అడగండి, తప్పేం కాదు. జెస్సీ గారు బాగా తీయండి అని చెప్తాం, తప్పేం కాదు. ఏం చేద్దాం, కొంచెం మరి బ్లాక్ కదా, వైట్గా తీయాలని చెప్తా ఉంటాం. దేవునికి మనం మొర్ర పెడుతున్నప్పుడు ఎలా మొర్ర పెట్టాలి అని మనం ఆలోచిస్తే ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, నాకు మొర్ర పెట్టుము, నీకు నేను ఉత్తరమిస్తాను. యోన మొర్ర పెడతలేదు, గుర్ర పెడుతున్నాడు. పునరా యోసేపు మొర్ర పెట్టాడు కాబట్టి దేవుడు ఉన్నత స్థితిలో నిలబెట్టాడు. మనం ప్రార్థించే వారిగా ఉంటే, ప్రయోజకులుగా ఉంటే దేవుడు ఉన్నత స్థితిలోకి నడిపిస్తాడు. ముఖ్యంగా నువ్వెంతవరకు ప్రార్థిస్తున్నావు? నీ సమయం ఎలా కేటాయిస్తున్నావు? భాగము అనే ఇస్తున్న దశమ భాగం, దశమ భాగం అంటే రోజుకి 24 గంటలు ఎంత సమయం దేవునితో గడుపుతున్నావు? సమయంలో దశమాంశం ఇవ్వటం అలవాటు చేసుకుంటే నీ దిశలను మార్చేస్తాడు దేవుడు, నీ ఆలోచనలు మార్చేస్తాడు. నా ప్రభు రాత్రంతయు ప్రార్థన చేశాడు, పగలంతా సువార్త ప్రకటించాడు. krupa_vagdhanam ఏంటంటే, నువ్వు జాబ్ చేస్తున్నావా, వ్యవసాయం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, రేయి మొదటి జామున ప్రార్థన మొర్రపెట్టు. మధ్యాహ్నం సమయాన్ని బట్టి ప్రార్థన చేయి, రాత్రి వేళ ప్రార్థన చేయి. రాహేలు, వరసాల రాహేలు అని తావరపల్లి ఇక్కడ దగ్గర ఆ తల్లి గతంలో, ఇప్పుడు వెళ్ళి ఆ అవసరంలో తన పిల్లలందరినీ దేవుడు ఆశీర్వదించాడు. పొలం పనికి వెళ్ళి మధ్యాహ్నం భోజన వేళలో కూడా భోజనానికి ముందు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఒక పక్కన తుమాలేసుకుని ప్రార్థన చేసుకుని అప్పుడు భోజనం చేసి పనికి వెళ్ళేది. అప్పటికప్పుడే చాలామంది భోజనం చేస్తాం, దొలుతూ పనికి వెళ్ళేవారు. ఇప్పుడు ప్రార్థన వేక భోజనం చేసి గబగబా వెళ్ళేది. ఎందుకంటే దేనికి ప్రాధాన్యత ఇచ్చిందంటే దేవునికి మొర్ర పెడతంలో ప్రాధాన్యత ఇచ్చింది కాబట్టి ఈరోజు తన పిల్లలందరినీ దేవుడు ఒక స్థితికి నడిపించాడు. ప్రియమైన వాళ్ళారా, దేవునికి మొర్ర పెడుతూ నువ్వు అలవాటు చేసుకోవాలి. పిల్లరా, నీవు గ్రహించలేని కొత్త సంగతులు, గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? నువ్వు అనుకుంటావు, నా పిల్లడు పెద్దగా చదువుతున్నట్టు అంతంత మాత్రమే, వీడు ఏం చేస్తాడు, ఇది వరకు ఇటుకలు మోస్తే 10 రూపాయలు తెచ్చేవాడు, చదువు చదువు అంటున్నాడు. లేదు, నువ్వు చదివిస్తూ ప్రార్థన చేయి, చేతులుంచు, నీకు గూఢమైన సంగతులు దేవుడు చేయగల సమర్థుడు.
నీ బిడ్డ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో, చదువులో గొప్పవారు కావాలి. సరిహద్దులు విశాలపరచబడాలి. ఇచ్చాపురం గంగరాజమ్మ గారి ప్రార్థన తన పిల్లలందరినీ గొప్పవారిని చేసింది. ఇదిగో భాగ్యతమ్మ గారి ప్రార్థన తన పిల్లలను గొప్పవారిని చేసింది. పిల్లలు ఏసన్న గారి ప్రార్థన వారి సహవాసంలో దైవజనులందరినీ గొప్పవారిగా చేస్తాయి. ముంగునూరు దైవజనులు, ముంగునూరు దేవదాసాయి గారి ప్రార్థన బైబిల్ మిషన్లో దైవజనులు అందరినీ గొప్పవారిని చేస్తుంది. ఈ కడవరి దినాల్లో ఒక ప్రార్థన వీరుడిగా నువ్వు మారితే నువ్వు ఎరగని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు దేవుడు నేర్పిస్తాడు. నువ్వెన్నడూ చూడలేని గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. పిల్లరా, ఓ రోజు నేను ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు సైకిలే లేని మా జీవితాలకు దేవుడు ఫ్లైట్లో దేశంలో, రాష్ట్రంలో, విదేశాలు కూడా వెళ్ళొచ్చే భాగ్యం ఇచ్చినప్పుడు అవి గొప్ప ఘనత కాదా? ఈరోజు నీ బిడ్డలు గొప్పవారు కావాలి. బాధ్యత మరి మనవులు విదేశాల్లో ఇవాళ జాబులు చేస్తూ ఉన్నారు. పిల్లల కొంతమంది ఫ్లైట్లో తేలిక వెళ్ళి వచ్చేస్తూ ఉన్నారు వ్యాపారాలకి. నా ప్రియమైన దేవుని పిల్లల, వారి పిల్లల పిల్లలు డాక్టర్లుగా ఉన్నత స్థితిలో ఉన్నారు. గూఢమైన సంగతులు దేవుడు నేర్పించి ఉన్నత స్థితిలో నడిపిస్తాడు. అట్టి కృప నీకు కావాలంటే లే, మోకరించి దేవుని ప్రార్థనా సమయాన్ని కేటాయించు. ప్రభుతో గడుపు, ఉపవాస ప్రార్థనలో గడుపు. ఇదిగో 7వ నెలలో, 9వ నెలలో, 10వ నెలలో ప్రత్యేక ఉపవాసాల్లో గడపండి. ప్రతి నెల మొదటి బుధవారం మంచి సమయం ప్రార్థనలో పాలు పంచుకోండి. ఆ దినమంతా మేము నాతో ఉన్న కొన్ని వందల మంది దాటి వేల సంఖ్యలో కూడుకుని ప్రభుని స్తుతిస్తూ ఉపవాసాలతో గడుపుతున్నాం. లాస్ట్ ఎవరు సమస్య లేకుండా అందరికీ చక్కటి భోజన విందుని ఏర్పాటు చేస్తున్నారు. పునరా ఆ ఆశీర్వాద విందులో పాలు పంచుకోండి, మీరు ఆశీర్వదించబడండి. ఇటు కృప సన్నిధి మీకు కావాలంటే ఇప్పుడే మోకరించి ప్రార్థనా సమయం హెచ్చించు. తెలియని గొప్ప కార్యాలు, ఉన్నత కార్యాలు చేసి నిన్ను నీ కుటుంబం నడిపించే దేవుని సన్నిధి మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.